ఈరోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం. ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి, ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు. అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు కల్పించబడింది ఉంది. మీరు third page sir, last point చదవండి సార్. థర్డ్ పేజ్, గౌరవ సభ్యులు ఏమనుకోకపోతే దయచేసి నేను కోరేది లాస్ట్ పాయింట్ సార్, చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ ఏమంటే సార్, ఈ రోజు పెట్టుబడులు పెడితే 2-3 సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చేదానికి. అది నేను అనేది, అదే చెప్తున్నాను. మేము ఇప్పుడు కల్పించామనలేదు త్రిమూర్తులు గారు, మేము ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్. మేడం గారు ఏమన్నారంటే
ఓకే ఓకే, ప్లీజ్ క్లోజ్ చేయండి. దీన్ని క్లోజ్ చేయండి.
4 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు మీరు అని చెప్పారు, ఎక్కడ ఇచ్చారని అడిగారు.
మళ్ళీ మీరు మాడతారా?
మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే.
ఓకే,
అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు, ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా భయ్? మీ సభ్యులు లేరు, ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టారు కదా పొద్దున, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా? అరే పొద్దున English medium English medium English medium అన్నారు.
please please
అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు, ఏ భాషలో చెప్పాలి బాబాయ్? గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో, మీరందరూ బైకాట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది. అరే అది కాదు భయ్, ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా? అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదర కొట్టారు. నేను స్పీచ్ ప్రిపరేషన్ వెళ్ళినప్పుడు ఒక సభ్యుడు లేచి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తున్నాను కూడా మాట్లాడాడు.
please please కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
అరే ఎట్లా బాబాయ్, తెలుగులో మాడితే తప్పంటారు, ఇంగ్లీష్లో మాడితే తప్పంటారు, ఇంకా ఏ భాషలో మాట్లాడాలి?
మంత్రి గారు, లోకేష్ గారు, లోకేష్ గారు,
అరే సార్ క్లియర్ గా 4వ పేజీలో to date investors have pledged investment of 6.5 lakh crores with an employment potential of 4 lakh jobs. అధ్యక్ష, ఇది మా పార్టీ విధానం, ఇది ప్రభుత్వ నినాదం. క్లియర్ గా చెప్పాం అధ్యక్ష. గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష. దయచేసి మేడం గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.